ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ముఖ్యంగా నిర్మల్ మున్సిపాలిటీలో గత సంవత్సరం బక్రీద్ అరేంజ్మెంట్స్ మున్సిపాలిటీ తరపు నుంచి ఏ విధంగా చేసారో అంతకు మించి అంటే మంచి ఇంకా వసతులు కల్పించాలని మా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మాకు ఆదేశించడం జరిగింది. దాని కొరకు మీటింగ్ కూడా జిల్లా లెవెల్ మరియు డివిజన్ లెవెల్ మీటింగ్ కూడా కండక్ట్ చేసి అన్ని మేము అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇక్కడికి ఈరోజు వచ్చి ఈ కుల పెద్దలు సమక్షంలో ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, రేపటి అరేంజ్మెంట్స్ ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ అవసరానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇక్కడ టెంట్ మరి వర్షం, ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి ఈ వర్షంకు ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ టెంట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాంతోపాటు normal tent, carpets, sound system, water supply అన్ని చేస్తాం. దాంతోపాటు బయట మెయిన్ రోడ్స్ క్లీన్ చేసి ఇందులో పట్టకుండా బయట కూడా నమాజ్ చేస్తారు కాబట్టి మెయిన్ రోడ్ మీద అక్కడ హనుమాన్ టెంపుల్ నుంచి ఇక్కడ eidgah అక్కడ ఫిష్ మార్కెట్ వరకు మొత్తం క్లీన్ చేసేసి అక్కడ ఎలాంటి చెత్త చెదరం లేకుండా చేసేసి మార్నింగ్ వీళ్ళు నమాజ్ కంటే ముందు అన్ని అరేంజ్మెంట్స్, ముఖ్యంగా చున్నం లైనింగ్ చేసేసి అన్ని వసతులతో సహా వజూఖానా కొరకు వాళ్ళకు కాలు కడుక్కోవడానికి నీళ్లకు కూడా వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళ అడ్వైస్ తీసుకొని మేము అన్ని విధాలా మేము సహకరిస్తూ మున్సిపాలిటీ నుంచి మేము పండుగని మంచి వాతావరణంలో చేసుకోవడానికి మున్సిపాలిటీ నుంచి మేము కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
बोलिए।